గొప్పయోగం. చాలా కాలం కిందట ఒకానొక పల్లెటూరిలో కొమరయ్య అనే పశువుల కాపరి ఒకడు ఉండేవాడు. అతడు యువకుడు, మంచి ధైర్యశాలి. ఈ కారణం చేత అతగాడి ఆలోచన ఎప్పుడూ దేశాలు చూడటం మీద, గొప్ప గొప్ప యుద్ధాల్లో పాల్గొనటం మీద ఉంటూ ఉండేది. ఒకనాడు కొమరయ్య ఇలాగే ఆలోచిస్తూ పశువులను మేతకు వదిలి ఒక చెట్టు కింద పడుకున్నాడు. కాసేపటికల్లా అతనికి నిద్ర పట్టింది. ఇక ఆ నిద్రలో విచిత్రమైన కల ఒకటి వచ్చింది. తను ఒక కొండ ఎక్కుతున్నట్టు, కొండ కొన చేరేసరికి ఒక సింహాసనంలో తను కూర్చున్నట్టు, అలా సింహాసనంలో కూర్చున్న తన పక్కనే రాణి వేషంలో ఒక సుందరి కూడా కనిపించింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ అతను తన తల తడిమి చూసుకునేసరికి నెత్తి మీద ఒక రత్న కిరీటం చేతికి తగిలింది. నేను రాజును, రాజును అంటూ నిద్రలో నుంచి కళ్ళు తెరిచి చుట్టూ కలయ చూశాడు కొమరయ్య. అంతా వట్టిదే అని అతడికి తెలిసిపోయింది. దూరంగా మేస్తూ ఉన్న పశువులు, చెట్టు కింద తను, ఎంత మంచి కల వచ్చింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు కొమరయ్య. ఆ మరుసటి రోజు కూడా అదే కల వచ్చింది. దానితో కొమరయ్యకు కల నిజమవుతుందేమో అనిపించింది. రేపు సరిగా ఇదే కల వస్తే ఆ కనపడే కొండ ఎక్కుతాను ఏమో, ఆ కొండ అవతల ఉన్న బాలాభిపుర రాజ్యానికి నేను రాజునవుతానేమో అనుకున్నాడు కొమరయ్య. ఆ మూడవ రోజున కూడా కొమరయ్యకు అదే కల వచ్చింది. ఇక ఈ గొడ్ల కాపరి పని లాభం లేదనుకున్నాడు. చెట్టు కింద నుంచి లేచి కొండకేసి బయలుదేరాడు. సాయంత్రానికి ఎలా అయితేనేం శ్రమపడి కొండపైకి చేరాడు. కానీ అక్కడ సింహాసనం లేదు, రాణి లేదు. అయినా కొమరయ్య ఎంతమాత్రం నిరుత్సాహపడలేదు. చీకటి పడేసరికి కొండ దిగి తిన్నగా బాలాభిపుర రాజ్యంలో ప్రవేశించాడు. అప్పటికి కొమరయ్యకు బాగా ఆకలి వేసింది. చుట్టుపక్కల ఎక్కడైనా పల్లె గాని జనసంచారం గాని కంటపడుతుందేమో అని చూశాడు. చీకటి కేకారణ్యం తప్ప మరేం కనపడలేదు. సరే, ఈ రాత్రికి ఇక్కడే చెట్ల కింద పడుకుని తెల్లవారి ఏదైనా గ్రామం చేరుదామని అనుకున్నాడు. కొమరయ్య అక్కడ ఉన్న చెట్టు కింద కాళ్ళు ముడుచుకుని పడుకున్నాడు. ఆకలి దహించకపోవటం చేత నిద్ర సరిగా పట్టింది కాదు. అంతలో ఆ పక్కనే గుర్రాల సకిలింపు, నలుగురైదుగురు మనుషులు మాట్లాడుకోవడము అతని చెవిని పడింది. కొమరయ్య చెవులు రిక్కించి వాళ్ళ మాటలు వినసాగాడు. అక్కడికి కొంచెం దూరంలో చెట్ల చాటున ఒక పాడుబడిన ఇల్లు ఉందని వాళ్ల సంభాషణను బట్టి గ్రహించాడు. ఆ అశ్వికులు ఈ రాత్రికి ఆ పాడుబడిన కొంపలో తలదాచుకుందామని అనుకుంటున్నారు. కొమరయ్య చెట్టు కింద నుంచి లేచి చడీ చప్పుడు కాకుండా వాళ్ళని వెంబడించాడు.
కొద్దిసేపటికి వాళ్ళు ఆ పాడుబడిన ఇంటికి చేరారు. అందరూ గుర్రాలు దిగి ఇంట్లో ప్రవేశించి దుప్పట్లు పరుచుకొని పడుకున్నారు. కొమరయ్య ఏం చేయడమా అని ఆలోచిస్తూ ఆ ఇంటి గోడ పక్కనే చీకట్లో నిలబడ్డాడు. వాళ్ళు దొంగలేమో అన్న భయం కూడా కలిగింది కొమరయ్యకు. కాసేపటికల్లా కొమరయ్య అనుమానించింది నిజమే అని తేలింది. వాళ్లలో ఒకడు అధికార స్వరంతో ఇలా అడిగాడు, ఒరే రాబందు, ఇవాళ నువ్వేం సంపాదించావు? అందుకు బదులుగా ఆ రాబందు పేరు కలవాడు వినయంగా, అయ్యా, ఇవాళ కలలో కూడా కనపడని గొప్ప వస్తువు ఒకటి సంపాదించాను. వాడెవడో పెద్ద షావుకారులో ఉన్నాడు. వాడి చొక్కా దొంగిలించాను. మనకు ధనం కావాలనుకున్నప్పుడల్లా ఆ చొక్కా జేబులు తిరగవేస్తే సరి, మొహరీలు రాల్తాయి అన్నాడు. భలే అని మెచ్చుకున్నాడు వాళ్ళ నాయకుడు. తర్వాత, అరే గుంటనక్క, నీ సంపాదనేమిటి అన్నాడు. అందుకు గుంటనక్క పేరు గలవాడు, అయ్యా, ఇవాళ అదృష్టం పండి ఒక సైన్య నాయకుడు ప్రాణాపాయ స్థితిలో నా కంటబడ్డాడు. అతడి ముక్కోణాల శిరోవేష్టం కాజేశాను. అది తల మీద ధరిస్తే కావాలనుకున్నప్పుడల్లా మూడు దిశలకేసి అంబుల వర్షం కురిపిస్తుంది అన్నాడు. భలే, నువ్వేనోయ్ నిజమైన గుంటనక్కవి. సరే, నువ్వోయ్ భల్లూకం, నీ సంపాదన అన్నాడు దొంగల నాయకుడు. అయ్యా, నేను ఒక కత్తి సంపాదించాను. మనకు కావాలనుకున్నప్పుడు దాన్ని భూమి మీద పొడిస్తే తడవకు 1000 మంది సైనికులు భూమి నుంచి పుట్టుకొస్తారు అన్నాడు భల్లూకం. చాలా బావుంది. వాటిని ఆ గోడకు జాగ్రత్తగా తగిలించి ఇక నిద్రపోండి. తెల్లవారి మనకు చాలా పనులున్నాయి అన్నాడు దొంగల నాయకుడు. కొమరయ్య వాళ్ళ సంభాషణ విన్నాడు. దొంగలు నిద్రపోగానే గోడకు తగిలించి ఉన్న చొక్కా, కత్తి, శిరోవేష్టం మెల్లగా తీసుకుని అక్కడి నుంచి చడీ చప్పుడు లేకుండా పారిపోయాడు. 2-3 రోజుల కల్లా బాలాభిపురం చేరి రాజదర్శనం కోసం అడిగాడు. నువ్వెవరివి? రాజదర్శనం అంత తేలిక అనుకున్నావా అన్నారు కోట కాపలా వాళ్ళు. ఓహో, అలాగా, అయితే మీరు నా పేరే వినలేదన్నమాట. మహావీరుడు కొమరసింహుడు తెలియదా అన్నాడు కొమరయ్య కళ్ళెర్ర చేస్తూ. మీరు మహావీరులైన కొమరసింహులా? రండి, దయచేయండి అంటూ కాపలా వాళ్ళు కొమరయ్యను రాజు దగ్గరికి తీసుకుపోయారు. ఆ సమయంలో సింహాసనం పక్కన రాజకుమార్తె కూడా ఉంది. ఆమెను చూడగానే కొమరయ్యకు తన కల నిజమవుతున్నట్టు తోచింది. కిరీటం తప్పితే ఆమె అచ్చగా అతడు కలలో చూసిన రాణిలాగే ఉంది. రాజు కొమరయ్యను చూసి, నీకేం కావాలి అని అడిగాడు. కొమరయ్య తన దగ్గర ఉన్న శిరోవేష్టం, కత్తి సంగతి మాత్రం చెప్పాడు. అనేక యుద్ధాల్లో ఆరితేరిన వీరుణ్ణి అని తెలియపరిచాడు.
కావాలంటే ఈ ప్రపంచాన్నే జయించి మీకు పట్టాభిషేకం జరపగలను అన్నాడు కొమరయ్య ఆఖరికి. రాజు అతని మాటలు విని పరమానందం పొందాడు. సరే, నువ్వు ప్రపంచాన్ని తర్వాత జయించవచ్చు, చేతనైతే ముందు నా రాజ్యం మీదికి పెద్ద సేనతో దండెత్తి వచ్చిన గాంధార రాజును ఓడించు అన్నాడు రాజు. అదెంత పని, కానీ నా కోరిక ఒకటి ఉంది. నేను గాంధార రాజును జయించిన తర్వాత మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేస్తారా అని అడిగాడు కొమరయ్య నదురు బెదురు లేకుండా. అందుకు రాజు చిన్నగా నవ్వి సరే అన్నాడు. ఆయనకు గాంధార రాజు వల్ల తన రాజరికానికే పెద్ద ముప్పు వచ్చేట్టు కనిపించింది. పైగా అంత బలశాలిని జయించిన వాడికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయటం అన్ని విధాలా తనకే గౌరవప్రదం అనుకున్నాడు రాజు. ఇక కొమరయ్య కొద్దిమంది సైనికులను వెంటబెట్టుకుని వెళ్ళి గాంధార రాజును ఎదిరించాడు. ఘోర యుద్ధం జరిగింది. ఇరుపక్షాలలోనూ చాలామంది సైనికులు మరణించారు. కొమరయ్య తనకు సైనికుల అవసరం ఉన్నదని తోచినప్పుడల్లా కత్తిని భూమిలో గుచ్చి 1000 మంది సైనికులను రప్పించేవాడు. పైగా అతడి శిరోవేష్టం నుంచి వెడలిన బాణాలు శత్రు సైన్యాన్ని చీకాకుపరిచి హతమార్చసాగినాయి. సాయంత్రం అయ్యేసరికి చావగా మిగిలిన కొద్దిమంది సైనికులతో గాంధారరాజు పారిపోయాడు. విజయుడైన కొమరయ్య జయజయధ్వానాలు చేస్తున్న సైనికులు వెంటరాగా సరాసరి బాలాభిపుర రాజు దగ్గరకు వెళ్ళాడు. రాజు కొమరయ్యను అభినందించాడు. కొమరసింహ, నీకన్నా వీరుడైన అల్లుడు నాకు దొరకడు. నేను వృద్ధుణ్ణి అయ్యాను కనుక ఇప్పుడే నిన్ను బాలాభిపుర రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నాను అన్నాడు మందహాసం చేస్తూ. కొమరయ్యకు రాకుమార్తెతో వైభవంగా వివాహం జరిగింది. తర్వాత రాజ్యాభిషిక్తుడు కూడా అయ్యాడు. సింహాసనం మీద అతను కూర్చున్నప్పుడు పక్కనే రాకుమార్తె కిరీటం ధరించి కూర్చున్నది. నేను కలలో చూసిన రాణియే ఈమె అనుకుని కొమరయ్య ఎంతగానో మురిసిపోయాడు. ఎంత గొప్ప వీరుణ్ణి పెళ్లాడగలిగిన తన అదృష్టానికి రాకుమార్తె కూడా చాలా సంతోషించింది. కథ సమాప్తం.
మాయదారి జబ్బు. కుబేరపురంలో నాగరాజు అనే ధనవంతుడికి ఎన్ని తరాలకైనా తరిగిపోని ఆస్తి ఉంది. కానీ ఆరోగ్యం లేదు. పెద్ద పెద్ద వైద్యులు కూడా అతని అనారోగ్యానికి కారణం బోధపడక, మాకు తెలిసిన మందులన్నీ వాడి చూశాము, మీ జబ్బు నయం చేయడం ఇక మా వల్ల కాదు అని తేల్చేశారు. సరిగ్గా అదే సమయానికి కుబేరపురానికి యోగానందుడనే సాధువు వచ్చి ఊరి బయటి ఆశ్రమంలో బస చేశాడు. ఆయన యోగ విద్యల ద్వారా ఎన్నో అద్భుత శక్తులను సాధించాడని, కొందరి దీర్ఘవ్యాధులు కూడా నయం చేస్తున్నాడని విని నాగరాజు భార్యను తోడుగా తీసుకుని ఆయన దగ్గరకు వెళ్ళి తన పరిస్థితి చెప్పుకున్నాడు. అంతా శ్రద్ధగా విన్న యోగానందుడు, ఈ ఊళ్ళో నీకెవరైనా విరోధులున్నారా అని ప్రశ్నించాడు.
తన రోగం గురించి చెబితే శత్రువుల గురించి అడుగుతున్నాడేమిటని నాగరాజు ఆశ్చర్యపోయి, లేకేం స్వామి, నాకు ఈ ఊరి నిండా విరోధులే. నా సంపద చూసి అందరికీ నేనంటే అసూయ. వాళ్లల్లో ఎవరైనా నాకు చేతబడి చేయించి ఉంటారంటారా అని అడిగాడు. అందుకు సాధువు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తన భర్త అనవసరపు ప్రశ్నలు అడుగుతున్నాడని గ్రహించిన నాగరాజు భార్య సాధువుతో, ఈయనకి మధ్య తొందరపాటు ఎక్కువయ్యింది స్వామి, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు, నన్ను అడగండి చెబుతాను అన్నది వినయంగా. పర్వాలేదు, ఆయన్నే చెప్పనివ్వండి అని సాధువు నాగరాజును, మీ ఇరుగు పొరుగు వాళ్ళను గురించి కాస్త చెప్పండి అని అడిగాడు. ఏం చెప్పమంటారు, అందరూ దుష్టులే. నిన్న మొన్నటిదాకా ఈ కుబేరపురంలో నాదే పెద్ద భవంతి. కానీ ఈ మధ్య ఎక్కడి నుంచో వచ్చి బట్టల వ్యాపారం పెట్టిన వరహాలు నాకు పోటీగా 2 అంతస్తుల మేడగట్టి కులుకుతున్నాడు అన్నాడు నాగరాజు. నీకు దగ్గర బంధువులు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించాడు సాధువు. వాళ్ల ఊసెత్తకండి స్వామి, కడుపు భగ్గుమంటుంది. ఈ పక్క ఊళ్ళోనే దాయాదులున్నారు. నేను నా భార్య ఎప్పుడు గుటుక్కుమంటామా, ఎప్పుడు మా ఆస్తిని సొంతం చేసుకుందామా అని కాచు కూర్చున్నారు. ఏ భూకంపమో వరదో వచ్చి వాళ్ళంతా సర్వనాశనమైపోతే గాని నా మనసు శాంతించదు అన్నాడు నాగరాజు. సాధువు నాగరాజును మరేం ప్రశ్నించకుండా కాసేపు కళ్ళు మూసుకుని, మీరిద్దరూ కొంతకాలం పాటు తీర్థయాత్రలు చేసిరండి, అప్పటికీ నీ జబ్బు నయం కాకపోతే అప్పుడు నీకు మందిస్తాను అన్నాడు. అసలే జబ్బుతో బాధపడే నేను తీర్థయాత్రలేం చేయగలను స్వామి అన్నాడు నాగరాజు నీరసంగా. అప్పుడు సాధువు అతనికి కొన్ని పొట్లాలిచ్చి, రోజు రాత్రి పడుకోపోయే ముందు ఒక పొట్లం మందు మంచినీళ్లలో కలిపి తీసుకో, తీర్థయాత్రలు చేయడానికి అవసరమైన ఓపిక శక్తి వస్తుంది, ఇక వెళ్ళిరా అన్నాడు. కాశీ, రామేశ్వరం, శ్రీశైలం మొదలైన పుణ్యక్షేత్రాలన్నీ సందర్శించి 6 నెలల తర్వాత కుబేరపురానికి తిరిగొచ్చారు నాగరాజు దంపతులు. ఈ 6 నెలల కాలము అతనికి ఎటువంటి అనారోగ్యము లేకుండా హాయిగా గడిచిపోయింది. ఈలోగా సాధువు యోగానందుడు ఉత్తర దేశయాత్రకు వెళ్ళాడు. నెల రోజులు గడిచేసరికి నయమైందనుకున్న మాయదారి అనారోగ్యం మళ్లీ తిరగబెట్టింది నాగరాజుకు. సాధువు ఇచ్చిన మందు పొట్లాలు కూడా అయిపోయినాయి. ఆ తర్వాత నెల రోజులకు సాధువు కుబేరపురానికి తిరిగొచ్చాడు. ఆ రోజునే నాగరాజు భార్యను తోడు తీసుకుని ఆయన దర్శనానికి వెళ్ళాడు. తీర్థయాత్ర సుఖంగా జరిగిందా? నీ ఆరోగ్యం కుదుట పడిందా అని కుశల ప్రశ్నలు వేశాడు సాధువు.
ఏం చెప్పను స్వామి, యాత్రలు చేసినంతకాలం ఏ జబ్బు లేకుండా హాయిగా ఉన్నాను. ఊరికి తిరిగొచ్చిన తర్వాత నన్ను వదిలిపోయాయనుకున్న రోగాలన్నీ మళ్ళీ దయ్యాల్లాగా నన్ను పట్టుకుని పీడిస్తున్నాయి. మీరిచ్చిన మందు పొట్లాలన్నీ అయిపోయినాయి. ఏడాదికి సరిపడే ఆ మందు మళ్ళీ ఇచ్చారంటే మీకు పుణ్యం ఉంటుంది అని ప్రాధేయపడ్డాడు నాగరాజు. ఆ మందు మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చేసే విధానం ఏమిటో నీ భార్యకు వివరిస్తాను. మీరు వెళ్ళి కొద్దిసేపు పక్కన ఉన్న ధ్యాన మందిరంలో కూర్చోండి అన్నాడు సాధువు. నాగరాజు వెళ్ళగానే సాధువు అతని భార్యతో, నీ భర్తకు అసలు ఏ జబ్బు లేదు. ఊళ్ళో అందరికన్నా ధనవంతుడు కావటం చేత అందరూ తనకు శత్రువులే అన్న అనుమానం, అది కలిగించే భయం ఆయన్ను అనుక్షణం పీడిస్తున్నాయి. మీ పొరుగువాడైన వరహాలు తనకు పోటీగా వస్తున్నాడని అతడి మీద పెరిగిన అసూయ నీ భర్తకు శాంతి లేకుండా చేస్తున్నది. ఇది చాలనట్టు దాయాదులందరూ తన ఆస్తిని అపహరిస్తారేమోనని వాళ్ల మీద పెంచుకున్న ద్వేషం ఆయన్ని దహించి వేస్తున్నది. అనుమానం, అసూయ, ద్వేషం, భయం అనేవి అనేక రోగాలకు మూల కారణాలు. వీటిని వదిలించుకోనంత వరకు నీ భర్త ఆరోగ్యం ఏమాత్రం బాగుపడదు అని చెప్పాడు. ఇదంతా ఆయనకే చెప్పవచ్చు కదా స్వామి, ఆయన్ని అవతలకి పంపి నాకు చెబుతున్నారెందుకు అంటూ తన సందేహం వెళ్ళబుచ్చింది నాగరాజు భార్య. దీనికి సాధువు మందహాసం చేసి, ఎదుటి వాళ్ళు తన లోపాలను ఎత్తి చూపితే ఏ మనిషి సులభంగా ఆ లోపాలను అంగీకరించడు. ముఖ్యంగా నీ భర్త లాంటి అనుమానస్తులు అసలే నమ్మరు. అందుకే నీకు చెబుతున్నాను అన్నాడు. క్షమించండి స్వామి, తెలియక అడుగుతున్నాను. ఏదో మందు సంగతి చెబుతానన్నారే అని అడిగింది నాగరాజు భార్య వినయంగా. మందు సంగతా? నేను పొట్లాలు కట్టి ఇచ్చింది మందేమీ కాదు, చిటికెడు పంచదార ఉప్పు కలిపి నూరిన చూర్ణం. మీకు నా మీద నమ్మకం కుదరడానికి అట్లా చేశాను. తీర్థయాత్రలు చేసిన కాలంలో నీ భర్త ఇతరుల పట్ల అసూయ, ద్వేషం లాంటి భావాల నుంచి దూరంగా ఉన్నాడు. అందువల్లనే అప్పట్లో ఆరోగ్యం బాగుపడింది. అయితే తిరిగి ఊరు చేరగానే ఆ పాత దుర్గుణాలకు లొంగిపోవడంతో ఆరోగ్యం క్షీణించింది అన్నాడు సాధువు. మరి ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అడిగింది దీనంగా నాగరాజు భార్య. సాధువు కొద్దిసేపు మౌనంగా ఉండి, బాగా ఆలోచించి చూస్తే నీ భర్త వరహాలతో పాటు దాయాదులందరి పట్ల లేనిపోని అనుమానాలతో ద్వేషభావం కలిగించుకున్నాడని స్పష్టమవుతున్నది. అందువల్ల నువ్వు నేర్పుగా అతడి చేత వాళ్లల్లో ఉన్న మంచేమిటో చెప్పించే ప్రయత్నం చెయ్యి. ఆ విధంగా అతడు వాళ్లల్లో తను ఊహించుకుంటున్న చెడును కాక మంచిని గుర్తించగలుగుతాడు. క్రమంగా వాళ్ల పట్ల ద్వేషభావం నశిస్తుంది. నీ భర్త ఆరోగ్య స్థితి మెరుగవుతుంది అన్నాడు.
తర్వాత ఇంటికి తిరిగి వచ్చాక నాగరాజు భార్య ఆ రాత్రి భర్తను, ఏమండి, ఊళ్ళో అందరూ వరహాలు మంచివాడని దయాగుణం కలవాడని చెబుతారు. కానీ మీరేమో అతన్ని పరమ దుష్టుడి కింద మాట్లాడేస్తూ ఉంటారు. అతడిలో వేసమెత్తు మంచితనం కూడా లేదనా మీ నమ్మకం? తెలియక అడుగుతున్నాను, ఇంతకు ఆ వరహాలు మీకు చేసిన ద్రోహం ఏమిటి అని అడిగింది. ఆ ప్రశ్నకు నాగరాజు ఒక్క క్షణం నివ్వెరపోయి, ఆ వరహాలు నాకు ద్రోహం చేయడమా? అలాంటిదేమీ లేదే. మన ఊరు వస్తూనే ముందుగా నా దగ్గరికి వచ్చి తనెవరో చెప్పుకుని బట్టల వ్యాపారం ప్రారంభించబోతున్నానని, నా ఆశీర్వాదం కావాలని అడిగాడు. ఇప్పటికీ వీధిలో తారసపడితే నమస్కరించి మీ దయ వల్ల వ్యాపారం బావున్నదని కూడా చెబుతాడు అన్నాడు. మరి అలాంటి వరహాల గురించి సాధువు దగ్గర అతడికి మీరంటే ద్వేషమని చెప్పారెందుకు? ఆలోచించి చూడండి. అతడికి మీ మీద ద్వేషం ఉన్న సూచనలేం లేవు. మీరే అతడి పట్ల అర్థం లేని ద్వేషం పెంచుకుంటున్నారు అన్నది. ఇందుకు నాగరాజు తలాడిస్తూ, అవును, నువ్వన్నదే నిజంలా నాకు కనిపిస్తున్నది అన్నాడు. అప్పుడు నాగరాజు భార్య సాధువు ఇచ్చిన మందంటూ ఒక పొట్లం పొడిని నీళ్లల్లో కలిపి తాగమని భర్తకు ఇస్తూ, వరహాల మీదలాగే మీ దాయాదుల మీద కూడా అనుమానం కొద్దీ ద్వేషం పెంచుకున్నారు. వాళ్లల్లో ఉన్న మంచి గురించి రేపు చెబుదురు గాని నిద్రపోండి అన్నది. ఈ విధంగా నాగరాజు భార్య సాధువు ఇచ్చిన సలహా ప్రకారం క్రమంగా భర్తలో ఇతరుల పట్ల ఉన్న అసూయను, ద్వేషాన్ని పోగొట్టి అతణ్ణి పట్టి పీడిస్తున్న మాయదారి జబ్బును నయం చేసింది. కథ సమాప్తం. సామాన్యుడు-మహానుభావుడు. దేశాటన చేస్తున్న సాధువు ఒకడు లక్ష్మీపుర గ్రామానికి వచ్చి చెరువు కట్టపై ఉన్న మర్రి చెట్టు కింద నివాసం ఏర్పరచుకున్నాడు. ఆయన రోజు గ్రామస్తులకు వేదాంత బోధ చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు వంతుల వారీగా గ్రామస్తులు ఆయనకు భోజనం పెట్టేవారు. సాధు ఒక రోజున లక్ష్మయ్య అనే అతని ఇంట భోజనం చేస్తున్నాడు. ఆ సమయంలో లక్ష్మయ్య ఇంటికి గురువులనేవాడు వచ్చి, అయ్యా, మీ బాకీ అన్న ప్రకారం రేపటికి తీర్చవలసి ఉంది. కానీ సమయానికి డబ్బు అందలేదు. మరొక నెల రోజులు గడువు కావాలి అన్నాడు. వెంటనే లక్ష్మయ్య గురువుల్ని, నువ్వు మాట నిలకడలేని మనిషివి, నీలాంటి వాడికి అసలు డబ్బు అప్పివ్వకూడదు అంటూ కోపావేశంతో నానా మాటలు అని తిట్టి పంపించేశాడు. సాధువు ఇది చూసి లక్ష్మయ్యతో, నాయనా, కోపం అనర్థహేతువు, దానిని నిగ్రహించుకోవాలి. ఇంతకు నువ్వు గురువుల్ని తిట్టి సాధించిందేముంది? నీ అక్కసు కొంత తీరిందే తప్ప దానివల్ల నీకు చేరవలసిన డబ్బేం ముందుగా రాదు కదా అన్నాడు. లక్ష్మయ్య సాధువుకు వినయంగా నమస్కరించి, స్వామి, నేను తిట్టానని ఎవ్వరూ బాధపడరు. ఎందుకంటే నా కోపం క్షణికం.
ఎవరినైనా సరే ఇలా తిట్టి అలా మరిచిపోతాను. వాళ్ల మీద నాకే విధమైన పగ ఉండదు అన్నాడు. అప్పుడు సాధువు లక్ష్మయ్యను మెచ్చుకుని, కోపాన్ని నిగ్రహించుకోవడం మంచిది, కానీ కోపం క్షణికమే అయితే చాలా గొప్ప విశేషం. పైగా నీ మనసులో ఎదుటివారి మీద కోపం ఉండకపోవడం మరింత గొప్ప విశేషం అని చెప్పి ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా అక్కడికి లక్ష్మయ్య స్నేహితుడు రుద్రయ్య వచ్చాడు. అతను సాధువును చూస్తూనే, పని చేయకుండా ఇతరుల కష్టం మీద బ్రతికే సోమరులను చూస్తే నాకు అసహ్యం. నువ్విలాంటి వాళ్లకు తిండి పెట్టడం బుద్ధిగల పనేమీ కాదు అన్నాడు. దీనికి లక్ష్మయ్య నొచ్చుకుని క్షమాపణ కోరబోతే సాధువు వారించి, ఎవరి అభిప్రాయం వారిది, ఇందుకు ఎవరినీ తప్పు పట్టరాదు అంటూ చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు లక్ష్మయ్య సాధువును చూసేందుకు ఆయన నివాస స్థానమైన మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ అతడికి అదే గ్రామం వాడైన పుల్లయ్య కనిపించాడు. పుల్లయ్యను చూస్తూనే లక్ష్మయ్య అతని భుజం పట్టుకుని, ఏరా, ఎన్నాళ్ళని తప్పించుకు తిరుగుతావు? ఇప్పుడు దొరికిపోయావు చూడు, ఈరోజు నువ్వో నేనో తేలిపోవాల్సిందే అన్నాడు. సాధువు వెంటనే జోక్యం చేసుకుని, శాంతం నాయనా శాంతం, అసలేం జరిగిందో చెప్పు అన్నాడు. లక్ష్మయ్య పుల్లయ్యను వదిలి, స్వామి, నెల్లాళ్ల క్రితం నేను గుడిలో పూజ చేయిస్తుంటే పూజారి మెచ్చుకున్నాడు నా దైవభక్తిని. అక్కడే ఉన్న పుల్లయ్య చెడ్డ పనులు చేసేవాళ్లకే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అని వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. అక్కడున్న వాళ్ళందరూ వీడి మాటలకు హేళనగా నవ్వారు. నాకెంతో అవమానమయ్యింది అని చెప్పాడు. సాధువు పుల్లయ్యను మందలించి, ఎదుటివారిని నొప్పించే మాటలనడం తగదు అన్నాడు. ఇంతలో రుద్రయ్య అక్కడికి వచ్చి, స్వామి, సాధు పురుషుల గొప్పతనం అర్థం కాక మిమ్మల్ని ఒక రోజున చాలా కించపరిచాను, నన్ను మన్నించండి అంటూ సాధువు కాళ్ల మీద పడ్డాడు. సాధువు మందహాసం చేసి, మన్నించడానికి నువ్వు చేసిన అపరాధమేమిటో నాకు తెలియదు నాయనా. నీకొచ్చిన కష్టమేమైనా ఉంటే చెప్పు, నా శక్తి కొద్దీ సాయపడతాను అన్నాడు. జరిగిందేమంటే, రుద్రయ్య భార్యకు జబ్బు చేసింది. అది మామూలు జబ్బు కాదని దుష్టగ్రహం సోకిందని కొందరన్నారు. సాధువు వల్ల తప్ప ఆ దుష్టగ్రహం తొలగిపోదని అంతా అంటే మరొక మార్గం లేక రుద్రయ్య సాధువు దగ్గరికి వచ్చాడు. సాధువు రుద్రయ్య ఇంటికి వెళ్ళి మంత్రోచ్చారణ చేసి రుద్రయ్య భార్యను దీవించాడు. మర్నాటికల్లా ఆమె కోలుకుని మామూలు మనిషి అయ్యింది. ఇది చూసిన లక్ష్మయ్య ఆశ్చర్యపడి సాధువు దగ్గరికి వెళ్ళి, స్వామి, మిమ్మల్ని అకారణంగా నిందించిన రుద్రయ్యను క్షమించి మేలు చేశారు. మీరు నిజంగా మహానుభావులు అన్నాడు.
ఇందుకు సాధువు నవ్వి, నేను నీలాంటి వాడినే. నువ్వు ఎదుటి వాళ్లను తిట్టి మర్చిపోతావు. నేను ఎదుటి వాళ్ళు తిడితే వెంటనే మర్చిపోతాను. ఆ కారణంగా ఎవరినైనా తిడితే అది జీవితకాలం నన్ను బాధిస్తుంది. అందుకే ఎవరినీ తిట్టకుండా జాగ్రత్త పడతాను అన్నాడు. సామాన్యుడికి మహానుభావుడికి ఉండే తేడా అప్పుడు లక్ష్మయ్యకు అర్థమై క్రమంగా తన కోపాన్ని తగ్గించుకున్నాడు. కథ సమాప్తం.